సమీకృత జిల్లా కలెక్టరేట్లో జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామగుండం MLA Makkan Singh Raj Thakur, Peddapalli MLA Vijaya Ramana Rao, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ రెవెన్యూ జి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ఉత్తమ సేవలు అందించిన 42 మంది ఉపాధ్యాయులకు సన్మానం చేయడం జరిగింది.
ఒక చక్కటి నృత్యాన్ని అందించడం కోసం గాయత్రి మ్యామ్, ఎస్జిటి, ఎన్టీపీఎస్ కదంబాపూర్ సుల్తానాబాద్ మండలం నుంచి కూడా విచ్చేశారు. వారు అందుబాటులో ఉండి స్వాగత నృత్యాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. మీకు సంబంధించినటువంటి పాట కూడా కోవాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి మన అతిథులు పూలమాలలు వేస్తూ సగౌరవంగా, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఒక ఉపాధ్యాయ, ఒక అధ్యాపకుడి
कोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
తర్వాత why Radhaswamy గారు, వసంత్ నగర్ ఉపాధ్యాయుని అవార్డును అందజేయడం జరుగుతుంది. తర్వాత టి శ్రీలక్ష్మి గారు, SA NBTA English, ZPHS Narayanpur Sultanabad mandal. దయచేసి అవార్డు గ్రహీతలు రావడం కోసం కూడా అవకాశం ఇవ్వండి. రాణి గారు, డి వీరమల్లు గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. SA English, ZPHS Kotyala Antargaon mandal, D Kosaiah గారు. తర్వాత are Narayana Rao గారు, డి వెంకటేశ్వర గారు, ఎస్ఏ మ్యాథ్స్, జెడ్పిహెచ్ఎస్. దయచేసి ఫోటో కవరేజ్ దాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం ఉపాధ్యాయ మిత్రులను. పెద్దపల్లి. తర్వాత వనపర్తి అంజయ్య గారు, శ్రీ విష్ణు గారు, తర్వాత శ్రీ విష్ణు గారు, జె శ్రీ విష్ణు గారు, ఎస్ఏ జెడ్పిహెచ్ఎస్ కనగర్తి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగే ఛాన్స్ ఉంటుంది.
ఎందుకు దొబ్బుతాను? సరే, ఇటు తీసి.
దయచేసి మీ సన్మానం కాగానే ఎవరు వెళ్ళిపోకండి, అందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో. టి అరుణ గారు, LP Hindi language department, Hindi LP UPS, Ankampalli Srirampur mandal. T Aruna గారు, పోతారం మంథని మండల్. కె వసంత గారు పక్షాన, అలాగే అవార్డ్ కమిటీ కన్వీనర్ జిల్లా విద్యాధికారిని మరొక వారు ఇటువంటి మన పెద్దపల్లి జిల్లాలోని వివిధ మండలాల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేవారు. ఇప్పుడు రాజన్న అని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని ఆత్మీయంగా పిలుచుకుంటారు. అయినటువంటి మౌలిక వసతుల కల్పన కానివ్వండి, మరే సౌకర్యాలు సమకూరుతున్నాయో వివరించినందుకు వారికి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అడిషనల్ కలెక్టర్ శ్రీ ఇంకా ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ఒక ఉపాధ్యాయుని నుంచి రూపుదిద్దుకున్న ఒకనాటి శిష్యులే అని చాలా గొప్పనైనటువంటి మాట అది. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే ధర్మానికి ప్రతిరూపం శ్రీరామచంద్రుడు అని. ఆ శ్రీరామచంద్రుడు సైతం విశ్వామిత్రుడు అనేటటువంటి ఒక ఉపాధ్యాయుని దగ్గర విద్య కానివ్వండి, ఇతర విద్యలు కూడా అభ్యసించాడని మనం చదువుకుంటూ ఉంటాం. అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా తెలిసినటువంటి భగవానుడైన శ్రీకృష్ణుడు సైతం సాందీప మహాముని దగ్గర విద్యను అభ్యసించాడు అని మనం చదువుకుంటూ ఉంటాం. అంటే అంత గొప్పవారు శ్రీ కోయ శ్రీహర్ష గారు గౌరవనీయులు వారు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. టీచర్స్ డే, ఈ టీచర్స్ డే సెలబ్రేట్ చేసిన టీచర్స్ అందరికీ, ఎస్పెషల్లీ 40-50 మెంబర్స్ ఇక్కడ అవార్డ్స్ వచ్చిన.